తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. ఆ పార్టీ స్థాపించి 40 ఏళ్ళు అవుతుంది. ఈ 40 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయిలో కోటి సభ్యత్వాలను నమోదు చేసింది. ఇక పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం, కార్యకర్తల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పటికప్పుడు సరికొత్తగా ఏవో ఒక కార్యక్రమాలను చేపడుతూనే ఉంటుంది. అందులో భాగంగా ఈసారి ఇటు లోకేష్ గారు కావచ్చు, అటు చంద్రబాబు గారు కావచ్చు, ప్రతి బుధవారం కూడా నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, స్కూల్స్ ఇలాంటి వాటి అన్నింటికి వాళ్ళకున్న సమస్యలను కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని మంత్రులను కూడా ఆదేశించడం అయితే జరిగింది. సో ఇన్ఛార్జ్ మంత్రులు దీని అంతటినీ పర్యవేక్షిస్తారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కావచ్చు, ఆయన పార్టీలో కార్యకర్తలను ఆయన ఏ విధంగా పట్టించుకున్నారు, అలాగే రెండు పార్టీల నాయకుల పనితీరు, అధ్యక్షుల ప్రవర్తన, వీటన్నింటి గురించి ఈరోజు బేరీజ్ వేసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే.
కార్యకర్తలే పార్టీకి బలం అంటారు సార్. అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కార్యకర్తలను వదిలిపెట్టలేదు. వాళ్ళ సంక్షేమం కోసం ఎప్పుడూ కూడా ఆరాటపడుతూనే ఉంటుంది. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చేసరికి మనం చూసాము, అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ఎప్పుడూ కూడా ఆయన కార్యకర్తలకు దగ్గరగా లేడు. ఈవెన్ ఆయన పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు కలవాలన్నా కూడా ఆయన ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదని చెప్పి స్వయంగా ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే చెప్పడం జరిగింది. ఈవెన్ దానిపైన Vijayasai Reddy గారు మొన్న ఈ మధ్య పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక ట్వీట్ కూడా పెట్టారు, రాజు స్టోరీ ఏదో ఒకటి చెప్పడం కూడా జరిగింది. సో దీన్ని బట్టి కూడా క్లియర్గా అర్థమవుతుంది ఆయనకు కార్యకర్తలు అంటే అసలు లెక్కలేదని చెప్పి. సో మీరేం చెప్తారు రెండు పార్టీల మధ్య వ్యత్యాసం, నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు గురించి?
ఇప్పుడు దొంగల బండి ఆగిపోయింది, జర్నీ కూడా ఆగిపోయింది. ఇప్పుడు దొంగల బండి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకా దొంగల బండి రాదు, ఆ దొంగల బండి ఎక్కేవాళ్ళు ఎవరు లేరు. ఎప్పుడు కూడా పెద్దోళ్ళు ఒక మాట చెప్తారు, సత్పురుషుల సాంగత్యం మానసిక వికాసానికి, భావితర భవిష్యత్తుకి దోహదపడద్దంటారు. అంటే సత్పురుషుల వికాసం అనేది వాళ్ళతో స్నేహం చేసినా మంచి మాటలు చెప్తారు, మంచిగా ఎలా జీవించాలో చెప్తారు. దొంగోడితో సావాసం చేస్తే దొంగ బుద్ధులే వస్తాయి. దొంగోడు రాజకీయ పార్టీలో చేరితే ఇంక వాళ్ళు కూడా దొంగలకు మారిపోతారు, మంచోళ్ళు కూడా దొంగలు. అందుకని చెప్తాను, 10 మంది తాగుబోతుల మధ్య ఒక మంచోడు కూర్చుంటే వాడిని కూడా తాగుబోతుడే అంటారు. అట్లాగే 10 మంది మంచి మనుషుల మధ్యలో ఒక తాగుబోతుడు వచ్చి కూర్చుంటే వాడిని కూడా మంచోడే అంటారు. ఈ వ్యత్యాసం అర్థమై ఉండాలి ఫస్ట్. ఒక పార్టీ అంటే దానికి మౌలికమైనటువంటి సిద్ధాంతం అనేది ఉండాలి. ఈ యువజన శ్రామిక పార్టీకి సిద్ధాంతం లేదు, పాడు లేదు, రాద్ధాంతం తప్ప దానికి సిద్ధాంతం లేదు. ప్రతి పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. భారతదేశాన్ని ఎలా పరిపాలిస్తాము అనేదానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. అదేవిధంగా ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది.
కానీ భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు తీసుకున్నా జాతీయ పార్టీలు తీసుకున్నా అన్నిటికీ ఒక పుస్తకం అనేది ఉంటుంది. నియమ నిబంధనావళి, ప్రవర్తన నియమావళి, ఎలా పార్టీని రన్ చేస్తాం, దేశాన్ని ఎలా పరిపాలిస్తాం అని భారత రాజ్యాంగం ఉన్నట్టే ప్రతి పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. యువజన శ్రామిక రైతు పార్టీ కాన్స్టిట్యూషన్ వాళ్ళ కార్యకర్తలు ఎప్పుడన్నా చూసారా? ఎప్పుడన్నా ఎక్కడన్నా ఎవడన్నా చూసారా? పోనీ వాళ్ళు ఏడన్నా సభ్యత్వం తీసుకొని ఒక రిసిప్ట్ ప్రజలకు ఇచ్చారా? లేదు. ఒక నెంబర్ ఇస్తారు, నొక్కటం. అంటే దాన్ని బానిసత్వానికి ఆ రూపం అన్నమాట. ఏదన్నా తప్పు చేసినప్పుడు వాడు మాకు సంబంధం లేదు, మా పార్టీలో సభ్యత్వం లేదు అంటారు. కానీ తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పటికి సభ్యత్వం నమోదు ఉంటుంది. ఆ సభ్యత్వం కార్డు ఉన్నోడు ప్రతి ఒక్కడు ప్రశ్నించవచ్చు. పార్టీలో ఏం జరిగినా టాప్ అధ్యక్షుడి దాకా కూడా ప్రశ్నించేటటువంటి ప్రజాస్వామ్య విలువలు అధికంగా ఉంటాయి. దానికి అధ్యక్షుడు సమాధానం చెప్పాలి. ఒక క్రమశిక్షణ కమిటీ ఉంటుంది, దాని ముందు చేసుకోవచ్చు. ఒక సభ్యత్వం కార్డు అనేది ఉంటే, ఒక ఓటర్ కార్డు ఉంటే మనకేంది, ఓటు వేయటానికి విలువ వస్తుంది. అలాగే ఒక పార్టీలో ఒక సభ్యత్వ కార్డు ఉంటే అధ్యక్షుని కూడా ఎదిరించి పోటీ చేసేటటువంటి స్టైల్ కూడా ఉంటుంది తెలుగుదేశం పార్టీలో. రేపు జాతీయ అధ్యక్ష పదవి పోటీ చేస్తున్నారు. ఆ జాతీయ అధ్యక్ష పదవికి మెంబర్షిప్ ఉన్నోళ్ళు ఎవడైనా నామినేషన్ చేయొచ్చు. రేపు నా ఎలక్షన్ కమిషన్కు వాళ్ళ ఫార్మాట్ వదులుతుంది. తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఉన్న ప్రతి పౌరుడు ఎవరైనా నామినేషన్ చేయొచ్చు అధ్యక్ష పదవి పోటీ. కమ్ముగా ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి పోస్టు కూడా వేయొచ్చు. కాకపోతే ఏంటంటే కార్యకర్తలందరూ ఒక నిర్ణయం తీసుకుంటారే తప్ప అట్లా ఎలక్షన్ జరగాల. పార్టీలో ఉన్నటువంటి సభ్యత్తుల్ని ఎలక్టెడ్ చేసి, సెలెక్టెడ్గా ఉండకూడదు, ఎలక్టెడ్గా ఉండాలి.
రైట్. గతంలో ఎన్నికలకు ముందు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు, కార్యకర్తలు గుర్తున్నారు. అప్పుడు ఓదార్పు యాత్ర పేరుతో జనాల దగ్గరికి వెళ్ళడం, ఒక్కసారి గెలిచాక ఇంకా అసలు ఎవరిని కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇటు చూస్తే మొన్న ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ద్వారా సేవలు అందిస్తూ ఇప్పుడు కొత్తగా తలసేమియా బాధితుల కోసం కూడా ఆంధ్రాలో కూడా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు భువనేశ్వరి గారు. సో ఆవిడకి తోచినంతలో విద్యార్థులకు సైకిల్ ఇవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆవిడ చేస్తూ ఉన్నారు. మరి ఇటు వైసీపీ తరపున చూసుకుంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఏమైనా చేసినటువంటి చరిత్ర ఉందా? ఇలాంటి ట్రస్ట్లు ఏమైనా ఉన్నాయా? అండ్ ఈవిడ చేసే పనికి కూడా ఎమ్మెల్సీ కూడా అమల్లో ఉంటే ఈ విధంగా ప్రోగ్రామ్స్ చేస్తారని చెప్పి దీన్ని కూడా విమర్శించింది అప్పట్లో వైసీపీ. సో మీరేం చెప్తారు? అంటే ఎలాంటి మార్పు రావాలంటారు జగన్మోహన్ రెడ్డి గారిలో? అండ్ టీడీపీ కూడా ప్రజల్లోకి ఇంకా వెళ్లేందుకు, కార్యకర్తలను ఇంకా బలోపేతం చేసుకునేందుకు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలంటారు?
ఇప్పుడు మనిషికి కొన్ని సుగుణాలు చెప్పారు మన పెద్దోళ్ళు. దాన గుణం ఉండాలా, దయాగుణం ఉండాలి. దానగుణం దయాగుణం లేని జీవితం జీవితమే కాదు. జగన్ బ్రతుకు నిత్య నాటకం.
జగన్ నాటకాన్ని మించిన పెద్ద నాటకం వాడు బతుకు. ఆస్తుల కోసం అంతస్తుల కోసం నిత్యం ఆరాటపడే వ్యక్తి, ఆస్తుల కోసం అంతస్తుల కోసం నిత్యం ఆరాటపడే ఒక వ్యక్తి దగ్గర దానగుణం దయాగుణం ఉండదు, మొత్తం జగన్ నాటకం ఉంటుంది అన్నమాట. అందువల్ల నేననేది ఏంటంటే, దాతృత్వం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే మనం పెరిగిన వాతావరణం నుంచి వస్తుంది. అన్నగారి కుటుంబం అంటే దాతృత్వానికి మారుపేరుగా నిలిచింది, ఆ విధంగా నడుస్తూ ఉంది అన్నమాట. కాబట్టి ఆలోచన విధానంలో మార్పు రాకుండా సంఘజీవిగా బతకాలంటే ఫస్ట్ మనిషి కొన్ని విధానపరమైనటువంటి నిర్ణయాలు ఉండాలన్నమాట. పిచ్చుక చిన్నదే, కానీ పిచ్చుక అనేది అంతరించిపోతే దాని తీవ్ర పరిమాణాలు ఏ విధంగా ఉంటాయో చైనాను చూసి మనం నేర్చుకోవచ్చు. చిన్నదే పిచ్చుక గూడు, చిన్నప్పుడు కిచకిచకిచలంటా ఉంటే క్రిమికీటకాలను ఎన్నింటో తిని సర్వమానవాళికి పర్యావరణానికి ఉపయోగపడేటటువంటి జీవి అన్నమాట పిచ్చుక. ఆ పిచ్చుకను కూడా లేకుండా చేసుకుంటే ఇప్పుడు రోగాల బారిన పడి ఎలా ఇలవెల్లాడుతున్నారో అందరూ చూస్తున్నారు. అట్లే బాగా సంపద ఉన్నటువంటి ధనికుల అనబడి ఎర్రవీగిన ఎందరెందరో ఈరోజు కుమిలి కుమిలి వేడుస్తున్నారు. లక్షల కోట్లు ఉండి కూడా ఏం చేసుకోలేనటువంటి దుస్థితి. చాలా కుటుంబాల హిస్టరీ నాకు తెలుసు. ఎందుకంటే మాకు ఒక సంస్థానం ఉండేది, బుచ్చిరెడ్డిపాలెం సంస్థానం అని. సంస్థానాధీశులోళ్ళు చివరికి తొంగి చూసేవాళ్ళు కూడా లేరు ప్రజలు. ఇప్పుడు వందల వేల ఎకరాలు వేల కోట్లకి ఆంధ్ర రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి ఆడి నుంచి వచ్చిండు, ఆ సంస్థానం నుంచే వచ్చిండు. చివరికి ఏం మిగిలినాయి అంటే చింతామణి నాటకంలో ఎంత సంపాదించిన చివరికి చిత్తు కాగితాలు చెప్పైనా నా అప్ప అని ఒక డైలాగ్ ఉంటుంది. అట్టా సంపద నువ్వు ఎంత సంపాదించుకొని ఎన్ని కోట్లు కట్టుకున్నా బతికితే శివాజీలాగా బతకాల, ఒక శంభాజీలాగా బతకాల, ఒక రుద్రమదేవిలాగా బతకాల, ఒక ఝాన్సీ రాణిలాగా బతకాల. ఇలా ఇలా ఒక గోన గన్నారెడ్డిలాగా, ఒక పుచ్చల సుందరరామరెడ్డిలాగా, ఒక తరిమెళ్ళ నాగిరెడ్డిలాగా, ఒక కొండపల్లి సీతారామలాగా, ఒక ఎన్టీ రామారావు లాగా, ఒక సర్దార్ గౌతు లచ్చన్నలాగా, ఒక టంగుటూరి ప్రకాశం పంతుల్లాగా ఇలా బతకాల. మనిషికి బతకడం కూడా తెలిసి ఉండాలి. మనకు దోచుకోవడం దాచుకోవడం తప్ప ఇప్పుడు దయాగుణం లేదు, మొత్తం దాన గుణమే కదా ఉండేది. ఒక్కొక్క దానవుడికి ఏ లక్షణాలు ఉంటాయో, అసురులకి ఏ లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలు ఉన్నోడు కొంతకాలం వెలుగుతుడు, తర్వాత శాశ్వతంగా మూసేస్తారు, సమాధి కట్టేస్తారు అన్నమాట. అంటే దయాగుణం లేనటువంటి వాడికి సంఘాన్ని సంస్కరించి సంఘాన్ని పరిరక్షించేటటువంటి గుణం లేనివాడితో ఎంత మాట్లాడుకోవటం వేస్ట్, కాలజ్ఞానం కూడా వేస్టే, కాలం వేస్టే, టైం వేస్టే. అందువల్ల అసురుల జీవితాలు ఏమైపోయినాయో మనకందరికీ తెలుసు. చాలా హిస్టరీలో చరిత్రలో చూసాం. ఆ అసుర సంతతికి సంబంధించినోడు ఈ కలికాల జగనాసురుడు, ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు. అందువల్ల నేననేది ఏంటంటే మోసం గెలిచిన సందర్భమే లేదు, నిజాయితీ గెలిసద్ది. మోసం మొట్టమొదట అందంగా ఉంటుంది, తర్వాత తెలుసద్ది దాని బాధలేందండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అది పార్టీ కాదు, అది బూతుల ఫ్యాక్టరీ, సైకోలను సృష్టించే ఫ్యాక్టరీ అంతే తప్ప అది ప్రజా సంక్షేమం కోసం ఉండే పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ ఎటువంటిదంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవ నినాదంతో పుట్టిన పార్టీ కాబట్టి ప్రపంచంలో తెలుగు భాష బతికి ఉన్నంతకాలం, ప్రపంచంలో తెలుగు భాష బతికి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీకి ఎటువంటి డోకా లేదు. ఒడిదుడుకులు సహజం. ఇప్పుడు రైతు అనేవాడు గాలి వానొస్తుందని పంట వేయకుండా ఉంటాడా? అట్లాగే తెలుగుదేశం పార్టీలో చిన్న చిన్న ఒడిదుడుకులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అవి చిన్న చిన్న తుఫాన్ లాంటి, చిన్న చిన్న గాలివాన లాంటి. కానీ తెలుగు భాష బతికి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీకి ఏమి కాదు, ఆ పార్టీకి ఏం కాదు, ఆ జెండాకి ఏం కాదని నేను ఘంటాపదంగా చెప్పగలను.
రైట్ అండి, thank you so much sir, thank you so much.